నమస్తే అండి, యూట్యూబ్ ప్రేక్షకులందరికీ నా యొక్క నమస్కారాలు. నేను చెప్పబోయే టాపిక్ వచ్చేసి మరుగుమందు గురించి అమ్మ. ఇక్కడ స్క్రీన్ మీద కనిపించింది ఒరిజినల్ నాటు మరుగుమందు అమ్మ. ఇది ఎవరికి వాడతారంటే విడిపోయి ఉన్న భార్య భర్తలకు కానీ, లవర్స్లకు కానీ, మీ పిల్లలకు కానీ, మీ అత్త కోడల మధ్య సమస్య కానీ, ఎటువంటి ఇలాంటి సమస్యలు గొడవలతో బాధపడుతున్నట్లయితే మాత్రం కేవలం వాళ్ళకి ఒక్కసారి కనుక ఈ మందు అనేది ఒక్కసారి పెడితే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్గా మారిపోతారమ్మా. ఇది ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ లేకుండా సొంతంగా మేము హండ్రెడ్ పర్సెంట్ తయారు చేయడం జరుగుతుంది తల్లి. నాకు వచ్చి చాలామంది అడుగుతున్నారమ్మా, నేను ఆడ తీసుకున్నా ఈడ తీసుకున్నా ఎక్కడ పని కాలే, ఏ రిజల్ట్ రాలే అంటున్నారు తల్లి. మా దగ్గర అట్లా ఉండదమ్మా. మా కాడికి వచ్చి మమ్మల్ని చూసి మీ కళ్ళ ముందే సొంతం దగ్గర పెట్టుకుని తయారు చేసి పంపిస్తానమ్మా. ఇది లవర్స్లు విడిపోయినా కానీ, భార్యాభర్తలు విడిపోయినా కానీ ఒక్కసారి వాడిరనుకో కేవలం మన చెప్పు చేతుల్లో మన వశమై మన కాళ్ళ కింద ఉంటారమ్మా. మీకు కావాలనుకుంటే ఏ సమస్య ఉన్నా స్క్రీన్ కింద నెంబర్ని కాల్ చేసి మాతో మాట్లాడి ఈ మందును తీసుకొని పోగలరు. ధన్యవాదాలు. మీరు ఇంకా మా ఛానల్ చూసుకుంటే మాత్రం.